మీరు హస్తినాపురం సింహాసనానికి అంకితమయ్యారు మహామహిమాన్విత. మీరు సింహాసనానికి వ్యతిరేకంగా బలప్రయోగం చేస్తారా?
గాంధారరాజా, నేను భగవంతుడైన పరశురామ శిష్యుణ్ణి, గంగా శంతనుల యొక్క పుత్రుణ్ణి. నా సామర్థ్యానికి ఆహ్వానం పలకొద్దు.
Karna, రథాన్ని రథశాలలో పెట్టిరా వెళ్ళు.
Karna, ఇవాళ నువ్వు పాండుపుత్రుల్ని రక్షించి రాజకుటుంబానికి ఇంకో ఉపకారం చేశావు.
అవును మహామహితాత్మ, పదే పదే తలుచుకుంటూ ఉంటే ఆ విషయం బాగా గుర్తుంటుంది. జ్ఞానులు అలాగనే చెప్తారు.
మొత్తం సమాజమంతా పరస్పరం ఉపకారం చేసుకుంటూనే ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి తనకి విధాయకమైన పనులు చేస్తూనే ఉండాలి. అదే ఉపకారం. ఎలాగంటే భవనంలోని ఇటుకలన్నీ తమ తమ స్థానాల్లో దృఢంగా ఉండి భవనానికి ఓ ఆకారం ఇచ్చినట్టుగా.
అయినా సరే భవనమందమంతా దాని కలశంలోనే ఉంటుంది కదా. ఏ రోజున భూమిలో కూరుకుపోయినా ఆ రాయి కలశంగా మారుతుందో అప్పుడు మీ ఈ సిద్ధాంతాన్ని ఒప్పుకుంటాను నేను. ప్రణామాలు.
ప్రేహి ప్రేహి పథిభిః పూర్వేర్భిర్యత్ర నా పూర్వే.
అమ్మ ఆదేశం ఏంటంటే ఇవాళ నుంచి ఎప్పటికీ మీ ఇష్టమే మాకు ఆదేశం అవుతుంది.
ఇవాల్టి నుంచి మీ సుఖమే మాకు ఇష్టమవుతుంది.
విన్నావా నాయనా? ఇక పాండుపుత్రుల ప్రతి కోరికని హస్తినాపురం తీరుస్తుందట. కేవలం ఒకే కోరిక ఉంటుంది ఈ వనవాసులకి, హస్తినాపురం సింహాసనం మీద అధికారాన్ని పొందడం.
ఇక్కడ ఉండగలిగితేనే అప్పుడు అధికారం లభిస్తుంది కదా. దుశ్శాసన, మన సోదరులు అడవి నుంచి వచ్చారు. వాళ్ళకి ఎలా స్వాగతం పలకాలంటే ఈ హస్తినాపురం వాళ్ళకి ఇల్లుగా కాదు, కారాగారంలా అనిపించాలి.
<laughs> అర్థమైందా దుశ్శాసన?
నన్ను చంపాలనుకుంటే ఇలా కొట్టడం మంచిది కాదు. ఒకవేళ చనిపోవాలని కోరుకుంటే అప్పుడు దీన్ని మించిన మంచి మార్గం లేదు. ఏ క్షత్రియుడైనా చూశాడంటే నీకు ఖచ్చితంగా మరణం ముంచుకొస్తుంది.
అందరూ చచ్చిపోయేవాళ్లే Karna. కానీ ఎవరైతే ఓటమిని ఒప్పుకుంటారో వాళ్ళకి జీవితమే మృత్యువుగా మారుతోంది. నీ చేతుల్లో ఆ రథం పగ్గాల్ని పట్టుకున్నప్పుడు అప్పుడు నీ స్థానంలో ఎవరో ఒకరు ధనుస్సుని ధరించి యుద్ధం చేయాల్సిందేగా.
నాకు ఆనందంగా ఉంది వృషాలి. నా ఈ పరాజయం నీకు ప్రేరణ అయ్యింది.
ఏంటి, నిజంగానే నేను జీవితం ఓడించేసిందా?
నన్ను నా జీవితమేమీ ఓడించలేదు వృషాలి. మహామహితాత్ముడి దౌర్భాగ్యమే నన్ను విజయుణ్ణి చేసింది.
దాని అర్థమేంటి?
ఆచారాలను పాటిస్తారు మహామహితాత్ముడు భీష్ముడు. పిడుగు పడేటప్పుడు అది అన్నిటికంటే ఎత్తైన చెట్టు మీదే పడుతుంది. ఇప్పుడు మహామహితాత్ముడు భీష్ముడి మీద నా నిశ్చయం పిడుగుపాటై పడుతుంది. ఏ రోజున మహామహితాత్ముడు నా రథం నుంచి పడిపోతారో క్షత్రియుల్లో అత్యంత సమర్థుడైన వ్యక్తి తన స్థానం నుంచి పడిపోతాడు. మరి ఆ రోజున ఏం నిరూపితమవుతుందంటే మన సూతుల సామర్థ్యం క్షత్రియుల కంటే తక్కువేం కాదని.
వీళ్ళందరూ మీ పూర్వీకులు. వీళ్ల సత్యం, వీళ్ల సామర్థ్యం, వీళ్ల ధర్మం మీకు మార్గదర్శనం చేస్తాయి. గుర్తుంచుకోండి, ఇతిహాసం సర్వోత్తమ శ్రోత జ్ఞానం.
ఎంత విశాలంగా ఉంది ఈ భవనం!
ఈ భవనం ఇంత విశాలంగా ఎందుకుంది పితామహ?
ఎందుకంటే మీకు కూడా ఇందులో స్థానం ఉండాలి కదా.
కానీ అమ్మేం చెప్పిందంటే మన హృదయం విశాలంగా ఉంటే మనకి విశాలమైన భవంతులు అవసరం లేదని.
యథార్థం చెప్పావు అర్జున. ప్రేమతో ఎవరి హృదయమైనా సరే విశాలంగా మారిపోతుంది. ఇకపై అదే మీ ఐదుగురి పని.
మేము ఆ స్థానాన్ని తప్పకుండా సంపాదించుకుంటాం పితామహ. ఎందుకంటే ఇప్పుడు మేము కేవలం ఐదుగురమే కాదు, 105 మందిమి.
కానీ అన్నయ్య, నాకైతే మిగతా 100 మంది కనిపించట్లేదు కదా.
మిగిలిన 100 మంది సోదరులు మీకోసం ఎదురుచూస్తున్నారు భీమా. నేను దుశ్శాసనుడిని. పితామహ, మీరు ఆజ్ఞాపిస్తే మేము మా సోదరులకు వాళ్ళ స్థానాలను చూపించమా?
వెళ్ళండి పుత్రులారా, హస్తినాపురంలో మీ స్థానాలను నిర్మించుకోండి.
దయచేయండి. అన్నయ్య దుర్యోధనుడు మీకోసం ఎదురు చూస్తున్నారు. పైగా మీకు స్వాగతం పలకడానికి ఆయన ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారు. రండి రండి, దయచేయండి. చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లున్నాయి.
మా ప్రియతమ బాబాయ్ గారు మరణించారన్న వార్తను విని చాలా దుఃఖించాము. మీరందరూ వారి ఆశ్రమంలోనే ఉండేవారు కదా? తప్పకుండా మీ అందరికీ కూడా దుఃఖం కలిగి ఉంటుంది.
ఆయన మా తండ్రి గారు దుర్యోధన.
అవును అవును కుంతిపుత్ర, మా సోదరులందరం మీ నాన్నగారి విగ్రహాన్ని తయారు చేయించాము. రండి, మీ నాన్నగారి విగ్రహానికి నమస్కరించండి.
ఇదేం పిచ్చి పని దుర్యోధన?
పిచ్చి పనా? జ్యేష్ఠ కుంతిపుత్ర, ఈ విగ్రహం మీ నాన్నగారిది.
5 విగ్రహాలన్నీ చేయించడానికి మొదలుపెట్టాం మేము. కానీ తర్వాత ఆలోచించాం, ఒకవేళ ఒక విగ్రహానికి ముఖం లేకపోతే అప్పుడు మీరందరూ మీ మీ తండ్రుల ముఖాలను ఊహించుకుంటారు కదా. చెప్పండి, స్మరించుకున్నారా?
నిజానికి మీ అందరికీ తండ్రి ఎవరో అదసలు ఎవరికీ తెలియదు కదా కుంతిపుత్రులారా. అలాగే మాద్రిపుత్రులు.
మా తండ్రి పరిచయాన్ని పొందాలని కోరికగా ఉందా దుర్యోధన?
ఆగు భీమా, తండ్రి పరిచయం పుత్రుడి వ్యవహారమే అవుతుంది.
అన్నయ్య నిజమే చెప్పారు. మా వ్యవహారంతోనే మా తండ్రి గారి పరిచయం అవుతుంది. అన్నయ్య దుర్యోధన,
నువ్వు ఖచ్చితంగా అర్జునుడివే. నాతో చుట్టరికం కలుపుకోవద్దు. నా తండ్రి కురువంశానికే సామ్రాట్ ధృతరాష్ట్రుడు. మీ అందరి జన్మల విషయంలో కేవలం కథలే విన్నాం. అందుకని హస్తినాపురం సింహాసనాన్ని మీరు చూసే సాహసం చెయ్యొద్దు. దాని మీద మీకెప్పటికీ అధికారం లభించదు.
మేము ఆక్రమించడానికి వచ్చిన సేనలం కాదు, మీ సోదరులం దుర్యోధన. పైగా రాజ్యం అధికారం ఏదో గర్వం కాదు, ఓ ఉత్తమమైన బాధ్యత. సింహాసనం స్వయంగా సుఖాలు పొందడానికి కాదు, ప్రజల సుఖానికి ఆధారమవుతుంది. మనలో ఈ విషయం ఎవరికి బాగా తెలుస్తుందో వాళ్ళనే యువరాజుగా నిర్ణయిస్తారు.
మరప్పుడు అసలు పోటీతో పనే ఉంది. సంతానం తన తండ్రి మొహం చూసి జన్మించరు, జన్మించాక ముఖాన్ని చూస్తారు. మరందువల్లే ఎవరు తన పేరుని ప్రేమని పిల్లలకిస్తారో వాళ్లే తండ్రి అనిపించుకుంటారు. మా వంశం విషయంలో ఎలాంటి సందేహమూ లేదు. నువ్వు ఈ విషయాన్ని గనక గుర్తిస్తే అప్పుడు నువ్వు మా ఐదుగురు సోదరుల కంటే ఎక్కువ శక్తివంతుడు అవుతావు దుర్యోధన. లేదంటే మన కుటుంబం, మన వంశం బలహీనపడిపోతుంది.
భీష్మ పితామహుల్ని వసంత పంచమి రోజున రథం నుంచి పడగొట్టడం సూచనే అవుతుంది మొత్తం క్షత్రియులందరూ పడిపోవడానికి. కానీ నువ్వు భీష్మ పితామహుల్ని రథం నుంచి ఎలా పడగొడతావు?
ఆగో సూర్యపుత్ర కర్ణ.
కథలు వినిపిస్తున్నాయి. నువ్వు క్షత్రియులందరికీ తలమానికమైన దిగ్గజాన్ని రథం నుంచి పడగొట్టడానికి పథకం వేస్తున్నావట.
నేను మొత్తం క్షత్రియులందర్నీ వాళ్ళ స్థానాల నుంచి పడగొడతానని ప్రతిజ్ఞ చేశాను.
ప్రతిజ్ఞ చేయడానికి ముందు ఏదైనా ప్రణాళిక వేశావా?
ప్రణాళికలు పిరికి వాళ్ళు వేసుకుంటారు, కానీ శూరులు వీరులు మార్గాన్ని ఎంచుకుంటారు. అదే చెప్పారు కదా మీరు పెదనాన్న.
రక్షణ ఇంట్లోనే ఉంటుంది, అడవిలో కాదు. నేను నిర్ణయించుకున్నాను ఆర్య. వసంత పంచమికి మునుపే నేను కర్ణుడికి పెళ్లి జరిపిస్తాను.